సో బిగ్ బ్రేకింగ్ మనం చూస్తున్నాము. సో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి పైన జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. అసలు వీళ్ళకి సంబంధించిన ఈ రగడ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే, ఈ మధ్యకాలంలో ఎమ్మెల్యే అరికపూడి గాంధీకి కాంగ్రెస్ ప్రభుత్వం పిఏసీ కమిటీ చైర్మన్గా ఈ కాంగ్రెస్ సర్కార్ అయితే నియమించింది. అప్పటి నుంచి ఈ ఇరు వర్గాల మధ్యలో, అంటే కౌశిక్ రెడ్డికి అట్లాగే అరికపూడి గాంధీకి మధ్యలో వాగ్వాదం అనేది నడుస్తూ వచ్చింది. సో ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద సో మన చర్యలు తీసుకోవాలనేసి పాడి కౌశిక్ రెడ్డి కావచ్చు, లేదంటే కేపీ వివేకానంద రెడ్డి కావచ్చు, గవర్నర్కి గతంలో కంప్లైంట్ చేసిన విషయం తెలిసిందే. ఆ తర్వాత కూడా హైకోర్టుకి కూడా పిటిషన్ వేశారు. ఆ తర్వాత హైకోర్టు తాజాగా స్పందించిన విషయం కూడా మనకు తెలిసిందే. సో పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోవాలని దానికి సంబంధించి ఒక 4 వారాలు గడువు ఇస్తూ స్పీకర్ను ఆదేశించింది హైకోర్టు. ఆ తర్వాత గతంలో స్పీకర్ గడ్డం ప్రసాద్ పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద స్పందిస్తూ చట్టపరంగానే మేము ముందుకు పోతున్నాం అనేసి కూడా చెప్పిండు. సో ఇట్లాంటివన్నీ కూడా సో ఇక్కడ అంటే ఈ టైప్ ఆఫ్ ఇద్దరి మధ్యలో ఈ మధ్యకాలంలో అరికపూడి గాంధీకి సర్కార్ ఇచ్చిన పదవితో మొదలైన రగడ ఈరోజు ఇంకా రాజుకుందనేసి చెప్పొచ్చు. So BRS party MLA Padi Kaushik Reddy party మారిన ఎమ్మెల్యేలకు చీరలు అట్లాగే గాజులు పంపిస్తాను, వేసుకొని తిరగండి అని సూచించిన విషయం కూడా మనకి ఈ గత 24 గంటల్లో ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ అన్నారు. ఆ తర్వాత రేపు అంటే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన తర్వాత మాట్లాడిన విషయం ఏంటంటే, రేపు బీఆర్ఎస్ ప్రకటించిన తర్వాత, అంటే బీఆర్ఎస్ లోనే ఉన్నానని ప్రకటించిన తర్వాత కూడా గాంధీ ఇంటికి మనం వెళ్ళి తనే స్వయంగా తెలంగాణ భవన్కు తీసుకొస్తానని కూడా చెప్పిండు. కానీ ఇదంతా జరగక ముందే కౌశిక్ రెడ్డి కన్నా ముందే గాంధీ బయలుదేరి, అంటే అరికపూడి గాంధీ బయలుదేరి కౌశిక్ రెడ్డి ఇంటికి కూడా తన అనుచరులతోటి కలిసి ఆయన ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇదంతా ఈరోజు మార్నింగ్ నుంచి జరుగుతున్నటువంటి ఎపిసోడ్గా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు ఉదయం ఆయన ఇంటి ముందు, కౌశిక్ రెడ్డి ఇంటి ముందు అరికపూడి గాంధీ వెళ్ళి బైఠాయించారు. సో నినాదాలు చేశారు. సో రెచ్చిపోయి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో తన అనుచరులు కూడా చాలా వరకు రెచ్చిపోయి పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేసిన సంఘటనలు మనం చూస్తున్నాం విజువల్స్లో. సో గుడ్లతో కొట్టడం కానీ, లేదంటే టమాటాలతో కొట్టడం కానీ, సో ఇరు వర్గాల మధ్య, అంటే ఇటు పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించిన బీఆర్ఎస్ నాయకులు అట్లాగే ఇటు కాంగ్రెస్ అనుచరులకు మధ్య కూడా చాలా వరకు అక్కడ వాగ్వాదం చోటు చేసుకుందనేసి చెప్పాలి. సో ఇరు వర్గాల మధ్య జరిగినటువంటి ఈ తోపులాటలో కావచ్చు, లేదంటే దాడి విషయంలో కావచ్చు, కౌశిక్ రెడ్డి ఇంటికి సంబంధించిన విండోస్ కావచ్చు, లేదంటే ఆయన ఇంటి ముందట ఉన్నటువంటి చెట్లు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ధ్వంసం చేసినటువంటి, అంటే పోలీసులు అడ్డుకుంటున్నప్పటికీ కూడా పోలీసులు కూడా బందోబస్తు అక్కడ చాలా వరకు తక్కువగా ఉందనేసి చెప్పొచ్చు. ఎందుకంటే పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద నలుగురు ఐదుగురు మాత్రమే పోలీసులు ఉండడంతో కాంగ్రెస్ వర్గీయులు చాలా వరకు రెచ్చిపోయారనేసి చెప్పొచ్చు. వాళ్ళకు కొంత ఫ్రీ హ్యాండ్ కూడా గవర్నమెంట్ తరపున ఇచ్చిరని కూడా చాలామంది మాట్లాడుకుంటున్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే తన గేటును తన్నుకొని లోపలికి వెళ్ళి ఆయన ఇంటి మీద కంప్లీట్గా ధ్వంసం చేసినటువంటి పరిస్థితులు మనకు చాలా వరకు కనిపిస్తున్నాయి. కౌశిక్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ, అట్లాగే కౌశిక్ రెడ్డి ఇంటి మీద టమాటాలు కావచ్చు, గుడ్లు కావచ్చు, అట్లాగే రాళ్ళ దాడులు కావచ్చు, పూల కుండీలతో కొట్టడం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా చోటు చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అక్కడ నెలకొంది. సో చాలా వరకు కాంగ్రెస్ వర్గీయులు అందరూ కూడా రెచ్చిపోయారనేసి చెప్పొచ్చు. ఇక ఇంటి పరిసరాలు కావచ్చు, కుర్చీలు కావచ్చు, అట్లాగే విండోస్ కావచ్చు ధ్వంసం చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద నెలకొంది. ఆ తర్వాత మళ్ళీ ఈ దాడి అనంతరం అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ తర్వాత మళ్ళీ కౌశిక్ రెడ్డి ఈరోజు మళ్ళీ ప్రెస్ మీట్ లాగా మాట్లాడుతూ రేపు మేడ్చల్లోని బీఆర్ఎస్ కార్యాలయానికి వెళ్ళి అక్కడి నుంచి సో నేను కావచ్చు అట్లాగే బీఆర్ఎస్ నాయకులతోటి అరికెపూడి గాంధీ ఇంటికి మళ్ళీ వెళ్ళి తనని తీసుకొని తెలంగాణ భవన్కు మళ్ళీ తీసుకొస్తానని కూడా ఈరోజు మళ్ళీ ప్రకటించడం జరిగింది. సో ఆయన మీద జరిగిన, అంటే ఆయన ఇంటి మీద జరిగిన దాడిని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాననేసి చెప్పారు. సో ఈ చెప్పరాని కాకపోతే వినకూడని బూతులు కూడా ఈరోజు గాంధీ అంటే అరికెపూడి గాంధీ మాట్లాడారు. సో అధికార పార్టీ అండదండలు చూసుకునే ఆయన నోటికొచ్చినట్లు మాట్లాడారనేసి కూడా బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, లేదంటే బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, అనుచరులు కావచ్చు, వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అయితే అక్కడ నెలకొన్నాయి. తల్లిని అట్లాగే కుటుంబీకులను ఉద్దేశించి కూడా చాలా వరకు ఆయన బూతులు అంటే చెప్పకూడని అట్లాగే వినకూడని మాటలు మాత్రం ఈరోజు అరికెపూడి గాంధీ మాట్లాడినటువంటి పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. అట్లాగే విన్నాం కూడా మనము మీడియా సాక్షిగా, మీడియా ఉందని కూడా చూడకుండా తన తల్లిని కావచ్చు లేదంటే తన కుటుంబీకులను, ఆడవాళ్ళను ఉద్దేశించి, ఎస్పెషల్లీ ఆడవాళ్ళను ఉద్దేశించి కూడా తను నోటికొచ్చినట్టు మాట్లాడడం జరిగింది. సో దాడిని ఉద్దేశించి కూడా ఆల్మోస్ట్ కౌశిక్ రెడ్డి మీద జరిగినటువంటి, అంటే కౌశిక్ రెడ్డి ఇంటి మీద జరిగినటువంటి దాడిని మాత్రం తీవ్రంగా బీఆర్ఎస్ నాయకులు అయితే ఖండిస్తున్నారు. సో బాల్క సుమన్ కావచ్చు, లేదంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కావచ్చు, క్రిషాంక్ కావచ్చు, బొల్లం మల్లయ్య యాదవ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నారు. ఎందుకంటే మాటకు మాట జవాబిచ్చుకోవడం ఈ రాజకీయ పార్టీల్లో సర్వసాధారణంగా చూస్తున్నాం. ఎందుకంటే పార్టీలు మారడం సర్వసాధారణం అయిపోయింది. ఒకరినొకరిని అనుకోవడం అంటే ఎంత నువ్వెంత అంటే నేనెంత అని మాట్లాడుకుంటేనే ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్లలో కావచ్చు, టీవీ ఛానల్లో కావచ్చు హైప్ క్రియేట్ అవుతుంది. సో వ్యూస్ కూడా బాగా పోతున్నాయి. సో ఈ రకంగా అంటే బూతులు మాట్లాడితేనే కొంత పార్టీలో మనమేంటి అనేది చెప్పుకోవడానికి ఉంటుంది అనుకుంటున్నారేమో తెలియదు కానీ, సో మాట్లాడని వినకూడని మాటలు కూడా ఈరోజు మీడియా సాక్షిగా కూడా అరికెపూడి గాంధీ మాట్లాడడం అయితే జరిగింది. వీటన్నింటిని అంటే ఆయన మీద జరిగిన దాడిని, ఆయన ఇంటి మీద జరిగినటువంటి దాడిని కావచ్చు, లేదంటే ఆయన ఈరోజు మాట్లాడినటువంటి పదజాలం కావచ్చు, నిజంగా బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, అందరూ కూడా ఖండిస్తున్నటువంటి సిచ్యువేషన్. సో సిద్దిపేట నుంచి కూడా హరీష్ రావు హైదరాబాద్కి, అంటే ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండించారు మంత్రి హరీష్ రావు, అంటే మాజీ మంత్రి హరీష్ రావు. సో తాను కూడా సిద్దిపేట నుంచి హైదరాబాద్కు హుటాహుటినా బయలుదేరారు. అసలు ఏం జరుగుతుంది, ఏంటిది, పార్టీ మారడం ఒక ఎత్తు అయితే, సో మళ్ళీ దానిపైన మళ్ళీ విమర్శలు, తీవ్ర విమర్శలు చేసుకోవడం ఇంకో ఎత్తు. అక్కడి వరకు సరిపెట్టుకోవాలి కానీ ఈ దాడులేంటి, ఏం జరుగుతుంది అసలు తెలంగాణలో? అసలు ఈ పార్టీలు ఉన్నట్టుండి రాత్రికి రాత్రో లేకపోతే ఉన్నట్టుండి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు, మనం గతంలో చూసాము 6 ఎంపీలు కూడా రాత్రికి రాత్రి మాట్లాడుకొని అధికార పార్టీ నాయకులతోటి మాట్లాడుకొని వెళ్ళిపోవడం, అంత అవసరం ఏమొచ్చింది? సో పార్టీ మారినటువంటి నాయకులు, ఒక పార్టీ బీఫామ్ మీద గెలిచినటువంటి నాయకులు ఇంకో పార్టీ బీఫామ్ మీద గెలవడం, అంటే దానం నాగేందర్కి సంబంధించి కూడా ఈ రకంగా ఇంకో పార్టీ బీఫామ్ మీద మళ్ళీ ఎంపీకి పోటీ చేయడం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా పరిగణనలోకి తీసుకుంటే సో ఈరోజు జరిగినటువంటి అంటే ఒకరి మధ్య ఒకరికి, అంటే ఇరు వర్గాలకు సంబంధించిన అనుచరుల మధ్య వాగ్వాదం అయితే చాలా తీవ్ర స్థాయికి చేరుకుందనేసి చెప్పొచ్చు. సో ఇట్లాంటివి విన్న తర్వాత మాత్రం బీఆర్ఎస్ నాయకులు మాత్రం చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు ఈ విషయాన్ని మాత్రం. సో మారింది వాళ్ళే, చేసుకుంటుంది వాళ్ళే, ఏదన్నా ఒక మాట అంటే రిసీవ్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఈనాడు కాంగ్రెస్ పార్టీలో, అంటే కాంగ్రెస్ పార్టీ అండదండలతోటే ఈరోజు పార్టీ మారినటువంటి నాయకులు నోటికొచ్చినట్టు మాట్లాడారు. ఇదివరకు మనం చూసాము దానం నాగేందర్ కూడా అసెంబ్లీ సాక్షిగా ఒక అంటే అక్కడ అసెంబ్లీ సెషన్ నడుస్తున్న టైంలో కూడా నోటికి ఎంత వస్తే అంత మనం నోట్లో ఎట్లా చెప్పాలి అంటే అరే నేను బయటికి రా చూసుకుంటాను, ఈ టైప్ ఆఫ్ మాటలు ఎంత దిగజారి మాట్లాడారంటే, అంటే నిన్ను ఎట్లా హైదరాబాద్లో తిరగనిస్తానో చూసుకుంటా, ఈ టైప్ ఆఫ్ దానం నాగేందర్ కూడా మాట్లాడినటువంటి సిచ్యువేషన్. ఆ అసెంబ్లీ సాక్షిగా అంటే ఒక దైవ సమానంగా భావిస్తారు అసెంబ్లీని ప్రతి ఒక్కరు. అట్లాంటి అసెంబ్లీలో సీఎంతో సహా, సీఎం ఏమో ఆడపడుచులను, తెలంగాణ ఆడపడుచులను అంటే మీన్స్ మాజీ ఎమ్మెల్యేలు అయినటువంటి, మాజీ మంత్రులైనటువంటి సబితా ఇంద్రారెడ్డిని కావచ్చు, ఈ అక్కల్ని నమ్ముకుంటే బతుకు బస్టాండే అన్న విధంగానైతే మాట్లాడినటువంటి పరిస్థితులు. అంటే సీఎం మాట్లాడంగలేంది మేం మాట్లాడితే ఏంటి అనుకుంటున్నారా ఏంటో తెలియదు కానీ అధికార అండదండలు చూసుకొని ఈనాడు అరికెపూడి గాంధీ కూడా ఇట్లాంటి పదజాలానికి దిగారనేసి చెప్పొచ్చు. ఎందుకంటే తల్లిని కానీ కుటుంబీకులను కానీ ఎస్పెషల్లీ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళను ఉద్దేశించి తను అట్లా మాట్లాడడం మాత్రం అసలు కరెక్ట్ కాదనేసి కూడా బీఆర్ఎస్ నేతలు కావచ్చు, శ్రేణులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు తీవ్ర స్థాయిలోనైతే ఈ జరిగినటువంటి సిచ్యువేషన్ అయితే ఖండిస్తున్న పరిస్థితులు అయితే మనకి కనిపిస్తున్నాయి. ప్రజెంట్ అయితే హరీష్ రావు కూడా సిద్దిపేట నుంచి అయితే హైదరాబాద్కి స్టార్ట్ అయ్యారు. డైరెక్ట్గా కౌశిక్ రెడ్డి ఇంటికే ఆయన చేరుకుంటారన్న సమాచారం కూడా మనకుంది. సో ఇరు వర్గాల మధ్య మాత్రం ఈ గొడవ అనేది గత కొంతకాలంగా నడుస్తున్నప్పటికీ కూడా ఈరోజు ఆ ఇరు వర్గాల మధ్య నడుస్తున్నటువంటి చిన్న చితక గొడవలు ఈరోజు తారాస్థాయికి చేరాయనేసి చెప్పొచ్చు. చూడాలి మరి ఈవినింగ్ వరకు కావచ్చు, రేపటి వరకు కావచ్చు. అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ కూడా చాలా వరకు తక్కువగా ఉంది. సిబ్బంది అంటే సెక్యూరిటీ పరంగా అక్కడ వాళ్ళకి గొడవలు కాకుండా చూడాల్సిన పోలీసులు కూడా కేవలం నలుగురు ఐదుగురే ఉండడంతో వాళ్ళు భారీ స్థాయిలో అక్కడికి రావడంతో అక్కడ తీవ్ర స్థాయిలో అక్కడ డ్యామేజ్ జరిగిందనేసి చెప్పొచ్చు కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద. సో అక్కడ మాత్రం వీళ్ళందరూ ఇరు వర్గాల మధ్య జరుగుతున్న తోపులాటకు కావచ్చు, పోలీసులు కంట్రోల్ చేయలేకపోవడం విషయంలో ఆయన ఇల్లు మాత్రం చాలా చాలా వరకు డ్యామేజ్ అయిందని చెప్పొచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఇరు వర్గాల మధ్య గొడవలు తారస్థాయికే చేరాయి. మరి ఈ సిచ్యువేషన్ ఇంకా ఎక్కడికి దారితీస్తుందో మాత్రం మనం వేచి చూడాల్సిందే.